హాయ్ అండి. ఈరోజు కర్రీ వచ్చేసి ఇంకా పన్నీర్ క్యాప్సికమ్ కర్రీ అయితే చేశాను. చాలా అంటే చాలా బాగుంటుంది అన్నమాట. ఇది ఎలా చేశాను ఏంటన్నది వీడియోలోకి వెళ్ళిపోతాం, మీకు కూడా బాగా నచ్చేస్తుంది. చూసారా ఎంత బాగుందో. ఇక్కడ ముందుగా వచ్చేసి క్యాప్సికమ్ అయితే చక్కగా వాటర్ ఉప్పు నీటిలో వేసి కొంచెం సేపు ఉంచేసాను. ఇంక తర్వాత అయితే ఇంకా చక్కగా ఇవి కట్ చేసేసుకోవాలన్నమాట మనం. ఇలా నేను పొడవుగా కట్ చేస్తున్నాను, మీరు అడ్డంగా కట్ చేస్తానన్నా కూడా పర్వాలేదు, ఏదైనా పర్వాలేదు. నేనైతే ఇలా పొడవుగా ఇంకా గుత్తి వంకాయలాగా అయితే చక్కగా కట్ చేస్తున్నాను అనమాట నేను. అంటే గుత్తి వంకాయ గుత్తులా ఉంచేస్తారు, ఇదైతే నేనైతే రెండు ముక్కల కింద అయితే కట్ చేశాను అనమాట. ఇలా కట్ చేసిన తర్వాత మధ్యలో ఉన్న గింజలన్నీ తీసేసేయండి. ఇంక ఇవన్నీ తీసేసి చక్కగా క్లీన్ చేసేసుకోవాలి. మళ్ళీ వాటర్లో కొంచెం కడిగేస్తే ఏంటంటే ఇంకేమన్నా గింజలు అలాంటివి ఉండిపోతే చక్కగా వచ్చేస్తుంది. ఇంకా అక్కడక్కడ గింజలు ఉండిపోతాయి కదా, అవి మనం ఎంత తీసినా ఒక్కొక్కసారి రావు. మళ్ళీ ఒకసారి వాటర్లో వేసేసి తీసేసేయండి, ఇంకా చక్కగా క్లీన్ అయిపోతాయి. చాలా బాగుంటుందండి ఈ కర్రీ వచ్చేసి. ఇంకా నిన్నైతే ఇంకా పాలు విరిగిపోయినాయి అన్నమాట. అవి నేను పన్నీర్ చేసేసుకుని చక్కగా రెడీగా పెట్టేసుకుంటాను, ఏది వేస్ట్ చేయను. ఇంక ఇంట్లో క్యాప్సికమ్ ఉంది, ఇంక ఈ రెండు కర్రీ చేద్దామని అయితే ఇంక ఇవన్నీ రెడీ చేస్తాను అనమాట. అయితే ముందుగా అయితే ఒక గిన్నె అయితే తీసేసుకుని పన్నీర్ అయితే మనకి ఎంత పన్నీర్ కావాలో అంత తీసుకొని ఇలా తురిమేసుకోవాలన్నమాట. చిన్న చిన్నగా ఇలా తురుముకుంటే ఏంటంటే అంత సమంగా ఉంటుంది. అది మనం చేతితో కూడా ఇలా ఇలా అనేస్తే అయిపోతుంది. కాకపోతే ఇలా తురిమితే ఏంటంటే అన్నీ సమంగా చక్కగా ఆ తురుము వస్తుంది కదా, బాగుంటుంది అది. అందుకని ఇంక ఇలా తురిమేసుకోండి. ఇంకా పన్నీర్ క్యాప్సికమ్ కర్రీ అంటేనే అదిరిపోతుంది, ఇంకా ఈ కర్రీ ఇంకా అదిరిపోతుందండి. ఇంక ఇలా తురుముకుని పెట్టేసుకుని మనకి ఎంత కావాలో అంత మనకు తెలిసిపోతుంది కదా, ఏ మనం ఎన్ని క్యాప్సికమ్ వండుతున్నామంటే మనకి ఇంత పన్నీర్ కావాలి అని చెప్పేసి. అలా అయితే నేను సగం పన్నీర్ అయితే వేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ పన్నీర్ తురుము అయితే రెడీ అయిపోయింది చక్కగా. ఇప్పుడు అందులో వచ్చేసి కొంచెం పచ్చిమిర్చి, మనం తినే కారాన్ని బట్టి ఒక ఉల్లిపాయ అయితే వేసుకోవాలి. ఒక చిన్న సైజు ఉల్లిపాయ అయితే ఒక్కటి వేసుకోండి, పెద్దదైతే సగం వేసుకోండి. అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా ఉప్పు, కారం, పసుపు, అలాగే ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా, ఇవన్నీ మనం తినేదాన్ని బట్టి వేసుకోవాలి. చాలా టేస్ట్ ఉంటుందండి ఇది, తప్పకుండా ట్రై చేయవలసిన కర్రీ అండి ఇది. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇంట్లో క్యాప్సికమ్ పన్నీర్ ఉంటే అస్సలు మర్చిపోద్దు, ఈ కర్రీ చేయండి. కసూరి మేతి కూడా వేసుకోవాలి. వేసుకొని ఒక స్పూన్తో మొత్తం అంతా ఇలా కలిపేసుకోండి. అది మనం చేతితో కలపలేమన్నమాట, స్పూన్తోనే కలిపితేనే బాగుంటుంది.
ఇలా మొత్తం అంతా బాగా కలిసేటట్టు అయితే కలిపేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ఉంది కదా, ఇప్పుడు అది మధ్యలో చక్కగా ఈ కలిపిందంతా చక్కగా పన్నీర్ అంతా చక్కగా పెట్టేసుకోవాలి. మనం ఎలా గుత్తొంకాయకైతే ఎలా పెడతామో అలాగా పెట్టుకుని అలా చక్కగా గట్టిగా నొక్కాలి. ఎందుకంటే అది మళ్ళీ బయటకు రాకుండా మనం ఫ్రై చేసినప్పుడు ఏంటంటే పన్నీర్ బయటకు రాకుండా ఉంటుంది. ఒక క్యాప్సికమ్ అయితే ఈ కలర్ వచ్చేసిందండి, పండిపోయింది. ఇలా మొత్తం అంతా చక్కగా ఇంకన్నీ ఇలా పెట్టేసి రెడీ చేసేసుకోవాలన్నమాట. చూసారు ఎంత బాగుందో చూడ్డానికి, ఎంత ముద్దు ముద్దుగా ఉన్నాయి కదా. ఇలా అయితే చక్కగా పెట్టేసుకోవాలి. ఇక్కడైతే అన్నీ రెడీ చేసేసానండి. కొంచెం అలాగా బయటకు రాకుండా అలా నొక్కి చక్కగా పెట్టాలి. మనం ఇలా ఫ్రై చేసినప్పుడు కూడా ఎంతో కొంచెం అయితే వస్తుంది, కాకపోతే మొత్తం అంతా రాదు. ఫ్రై చేసినప్పుడు ఎలా కొంచెం అయితే వస్తుంది. ఇంక దీనికోసం అయితే మసాలా రెడీ చేసుకుంటున్నాను. ఇక్కడ ఉల్లిపాయ టమాటా అయితే ఇంకా పేస్ట్ అయితే చేసుకుని తెచ్చేసుకుంటాను. ఇంక ఇక్కడ ఇంకా అక్కడ పేస్ట్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు కూరకైతే ఇంకా ఒక కడాయి పెట్టేసుకుని అందులో అయితే కొంచెం కూరకు సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. వేసుకుని ఆయిల్ అయితే వేడైపోయింది. మనం ఇంకా క్యాప్సికమ్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఇంక ఇవన్నీ ఒక్కొక్కటిగా వేసేసుకుని మొత్తం అన్నీ వేసేసుకుని ఇంకా ఫ్రై చేసేసుకోవాలి. అలా సిమ్లో పెట్టే సిమ్లో పెట్టే ఫ్రై చేయాలండి. ఇంకా ఒకవైపు ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా రెండో వైపుకి అయితే తిప్పేసేయండి. మన లోపల పెట్టిన పన్నీర్ అంతా బయటకు వచ్చేస్తుందేమో అని అనుకుంటున్నారు కదా, లైట్గా అయితే వస్తుంది, మొత్తం అంతా రాదు. కొంచెం ఎగస్ట్రా ఏమన్నా ఉంటే అది వస్తుంది, కాకపోతే మొత్తం అంతా అలానే ఉంటుంది. అంటే జాగ్రత్తగా తిప్పేసేయండి. ఒకవేళ అది కొంచెం కొంచెం వచ్చినా కూడా కూర చాలా టేస్ట్గా ఉంటుందండి. పన్నీర్ కొంచెం కొంచెం ఆయిల్లోకి వచ్చేసినా కూడా ఆ కర్రీ మరింత టేస్ట్గా ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది. చూసారా, ఇక్కడైతే ఫ్రై అయిపోయింది. ఇలా రెండు వైపులా చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. చాలా చక్కగా ఫ్రై అయిపోయింది. మనం ఇంక చేపల కూర ఎలాగైతే జాగ్రత్తగా వండుతామో ఇది కూడా కొంచెం జాగ్రత్తగా వండాలి, గరిటెతో కలిపేయకుండా. ఈ ఫ్రై అయిపోయినవన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసి పెట్టేసుకుంటున్నాను.
ఇప్పుడు అదే ఆయిల్లో వచ్చేసి ఇంకా కర్రీ రెడీ చేసేసుకుందాం. గ్రేవీ కర్రీ కదా ఇది కొంచెం. మీరు లేదు అలా ఫ్రై కిందే తింటామన్నా కూడా అలా ఫ్రై కింద తినండి తినండి చాలా బాగుంటుంది. ఏదైనా రసం పెట్టుకున్నా, పప్పుచారు, సాంబార్ పెట్టినప్పుడు అలా ఫ్రై చేసుకోండి. నేను మాకు కర్రీ కావాలి కనుక నేను గ్రేవీ కర్రీ అయితే రెడీ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయ టమాటా పేస్ట్ వేసి చక్కగా వేయించుకుని ఇప్పుడు అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసేసుకుని అయితే ఇలా చక్కగా ఫ్రై చేసేయాలి. ఆ పచ్చిదనం అంతా పోయే వరకు ఫ్రై చేసేసుకోవాలన్నమాట. మనం ఎందులో అయితే ఫ్రై చేసామో అదే కడాయిలో కర్రీ చేయాలండి. ఎందుకంటే కొంచెం కొంచెం పన్నీర్ అంతా వచ్చేసింది కదా కొంచెం, ఇంకా అది కూడా కూరకు చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. మళ్ళీ అది పక్కన పెట్టేసి వేరే ఆయిల్ వేయ వేయవలసిన అవసరం అయితే లేదు. అందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసేసుకోవాలి. ఈ ఉల్లిపాయ టమాటా పేస్ట్ చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు అందులో కొంచెం జీలకర్ర పొడి, కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, కొంచెం కారం కూడా, కూరకు సరిపడా కారం కూడా వేసేసుకుని ఫ్రై చేసేసుకోవాలి. ఇవన్నీ మనం పన్నీర్లో కూడా వేసాము, ఇది గ్రేవీకి అన్నమాట. ఆ మసాలా దానికి సరిపోతుంది, ఈ మసాలా దీనికి సరిపోతుంది అన్నమాట. కరెక్ట్గా అందులోనే వేసుకోవాలి, ఇందులోనే వేసుకోవాలి. అలాగే కసూరి మేతి కూడా వేసుకోవాలి. అసలు పన్నీర్ కర్రీ అంటేనే కసూరి మేతి వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా ఫ్రై చేసిన తర్వాత మనకి ఎంత గ్రేవీ కావాలో చూసుకుని అంత వాటర్ అయితే వేసేసుకోవాలి. ఈ గ్రేవీ చక్కగా ఉడుకుతున్నప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ అయితే ఒక్కొక్కటిగా వేసేసుకోండి జాగ్రత్తగా. చాలా జాగ్రత్తగా అయితే ఇలాగా మనం గరిటెతో అయితే చక్కగా సర్ది పెట్టేసుకోండి. ఒకదాని మీద ఒకటి పెట్టకుండా ఇలా చక్కగా దేనికి దానికి ఇలాగా చక్కగా వెడల్పాటి గిన్నె తీసుకుంటే మనకు అన్నీ అలా సెట్ అయిపోతాయి. ఇంకా అసలు గరిటె కొంచెం పెట్టకుండా కొంచెం మనం చేపల కూరని ఎలా అయితే డేక్షా పట్టుకొని తిప్పుతామో అలా కొంచెం తిప్పేస్తే సరిపోతుంది. ఇంక ఇక్కడైతే ఇంకా సిమ్లో పెట్టేశానండి. ఉడికిపోయిన తర్వాత కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుంది. చపాతీకి, రైస్కి ఇంకా అదిరిపోతుంది అన్నమాట. ఈ పన్నీర్ క్యాప్సికమ్ గ్రేవీ కర్రీ అయితే చాలా బాగుంటుంది.